ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల నిరంతరం విద్యుత్ సరఫరా చేయాలన్న దృఢ సంకల్పంతో ఒక పక్క అభివృద్ధి పథంలో పయనిస్తుంటే ఎక్కడికక్కడ రహదారులను నిర్మాణం చేపడుతున్న నేపథ్యంలో అలాగే విద్యుత్ పోల్ను ఏర్పాటు చేస్తుంది. అందుకు సంబంధించిన విద్యుత్ వైర్లను అక్కడికక్కడ నిల్వ ఉంచింది. దీని అదును అదునుగా భావించి సోమందేపల్లి మండలానికి చెందిన కొందరు ఒక ముఠాగా ఏర్పడి విద్యుత్ వైర్లను చోరీ చేస్తూ వచ్చిన డబ్బుతో జల్సాలకు అలవాటు పడుతుంది ఈ ముఠా. పెనుకొండ డీఎస్పీ నర్సింగప్ప అందించిన వివరాల మేరకు ఐదు మంది యువత కలిసి చెడు వ్యసనాలకు బానిసై విద్యుత్ వైర్లను చోరీ చేస్తూ డబ్బు దండుకుని వాటితో జల్సాలకు అలవాటు పడ్డారని తెలిపారు. ఐదు మంది ముద్దాయిలను సోమందేపల్లి మండల సమీపంలో ఈదలబల్లాపురం వద్ద అరెస్టు చేయడం జరిగిందన్నారు. అభిలాష్, జిలాన్, భక్తర్, షబ్బీర్, జమీర్లను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి మూడు వేల ఒక వంద కేజీల విద్యుత్ వైరు, వీటి విలువ ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఉంటుందని తెలిపారు. అలాగే ఒక ఆటో, విద్యుత్ వైర్లు కట్ చేసే కట్టర్ ను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరచడం జరుగుతుందని డీఎస్పీ తెలిపారు.
ఉంచుకొని ఛాలెంజ్గా తీసుకొని ఇది ఇట్లాంటి ఎట్లయినా సరే ఈ కేసు ఇట్లా ఈ దొంగతనాలు అరికట్టాలి, జరిగినట్టు వాటిని వాటిని పత్తాజన ఆలోచనతోటి సోమందేపల్లి ఎస్ఐ గారు, పిఎస్ఐ మరియు వారి సిబ్బంది దీనిపైన ప్రత్యేకంగా చేస్తున్నటువంటి ప్రయత్నాల ఫలితంగా ఈరోజు పక్కా సమాచారంతో ఉదయం పదకొ పదకొండున్నర గంటలప్పుడు ఈదుల బళ్ళాపురం జూలుకుంట దగ్గ మధ్యలో ఒక ఐదు మంది ఐదు మంది వ్యక్తుల యువతను అదుపులోకి తీసుకొని వాళ్ళు విచారిస్తే ఒకరు అభిలాష్ సోమందేపల్లి, ఇంకో పఠాన్ షబ్బీర్, జమీర్, జిలానీ, బక్తర్ వీళ్ళంతా కూడా బ్రాహ్మణపల్లి గ్రామం. ఇందులో అభిలాష్ వచ్చేసి మగ్గం నేస్తాడు, మిగతా ఇద్దరిలో ఒక ఇద్దరు ఆటో, ఒక ఇద్దరు వచ్చేసి బేల్దార్ పని చేస్తారు. వీళ్ళంతా యువత.